చాగనం లలితమ్మ భాస్కరరావు మెమోరియల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో కంటి బ్లడ్ క్యాంపులను నిర్వహించబడిందని వైసీపీ నాయకులు ఎకసిరి లోక్సాయి అన్నారు. కోవూరులోని చంద్రమౌళి నగర్లో బ్లడ్ క్యాంపును నిర్వహించారు. కోవూరులోని అడుగుపడుగు చంద్రమౌళి నగర్లో చాగనం లలితమ్మ భాస్కరరావు మెమోరియల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో కంటి పరీక్షలు ఉచితంగా స్థానిక వైసీపీ నాయకులు లోక్సాయి సౌజన్యంతో నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడిన ట్రస్ట్ సభ్యులు పదహారు వందల మందికి కంటి అద్దాలను అందించడంతో పాటు ఈరోజు కోవూరులోని లోక్సాయి సౌజన్యంతో ఈ క్యాంపును ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఈ క్యాంపులో నలభై ఎనిమిది మంది వచ్చి చూపించుకున్నారని, వారికి కంటి పరీక్షలతో పాటు కంటి ఆపరేషన్లు కూడా చేసేందుకు ఈ ట్రస్ట్ సిద్ధంగా ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక వైసీపీ నాయకులు, కార్యకర్తలు, ట్రస్ట్ సభ్యులు పాల్గొన్నారు.
కళ్ళల్లో పొరలు ఉన్నాయి, కన్ను ఆపరేషన్ చేసుకోవాలి, చేసుకుంటారా?
చేసుకుంటాను.
షుగర్ బీపీలు ఏమైనా ఉన్నాయా?
బీపీ ఉంది కానీ షుగర్ లేదు.
కన్ను ఆపరేషన్ మీకు అవసరము. క్యాంప్ పెట్టి బాగా చూస్తున్నారు వాళ్ళు. సరేనా?
అసలు తీసేస్తే అసలు కనబడటం సెల్ వచ్చినప్పుడు కదా.
ఇప్పుడు పెడితే బాగుంది కదా.
బాగుంది.
నా పేరు యాక్సిర్ లోక్సాయి. నేను నెల్లూరు జిల్లా నేషనల్ ట్రైబల్ ఫెడరేషన్ కోశాధికారిగా ఉన్నాను. ఈరోజు చంద్రమౌళి నగర్ గిరిజన కాలనీలో లలితమ్మ భాస్కరరావు చారిటబుల్ ట్రస్ట్ తరపున మా గ్రామస్తులకి, గిరిజనులకి కంటి పరీక్షలు చేయించడం జరిగింది. ఈ కంటి పరీక్షల్లో ఎవరికైనా కంటి పరీక్షలు చేసిన తర్వాత కళ్ళు ఆపరేషన్ చేయాల్సి వస్తే చారిటబుల్ ట్రస్ట్ తరపున ఉచితంగా చేయిస్తామని చెప్పారు. అదేవిధంగా వీళ్ళకి అద్దాలు కావాల్సి ఉంటే అద్దాలైనా ఇస్తామని చెప్పారు. వాళ్ళ పరిస్థితిని బట్టి వాళ్ళకి ఏది ఇస్తే బాగుంటుందని చెప్పేసి పరీక్షలు చేసి చేస్తామని చారిటబుల్ ట్రస్ట్ తరపున చేయడం జరిగింది. ఇప్పటి వరకు దగ్గర దగ్గర దాదాపు ఒక డెబ్బై ఎనభై మంది దాకా చూపించుకోవడం జరిగింది. ఈ ఈ చారిటబుల్ ట్రస్ట్ తరపున మాకు ఈ వాళ్ళ సేవలు అందించినందుకు వాళ్ళకి మా నేషనల్ ట్రైబల్ ఫెడరేషన్ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా గ్రామంలో ప్రతి ఒక్కరు కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలని, సద్వినియోగం చేసుకుని అందరూ వాళ్ళ వాళ్ళ కళ్ళును వాళ్ళు జాగ్రత్తగా కాపాడుకుంటేనే రాబోయే రోజుల్లో కూడా మన కళ్ళు బాగుంటాయని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
నమస్కారం అండి. మేము చాగనం లలితమ్మ భాస్కరరావు మెమోరియల్ ట్రస్ట్ పెల్లకూరు వారు ప్రతిరోజు ప్రతి ఒక విలేజ్కి వెళ్ళి eye camp plus blood camp conduct చేస్తూ పది మండలాలు కంప్లీట్ చేసాము. ఈ పది మండలాల్లో సుమారుగా ఒక ఒక పదహారు వేల మందికి స్పెట్స్ ఇవ్వడం జరిగింది. అలాగే ఒక పన్నెండు వందల మందికి ఆపరేషన్ చేయించడం ఉచితంగా జరిగింది. ఈ క్యాంపు జరిపినప్పుడు ఉచితంగా కూడా మందులు పంపిణీ చేస్తుంటాం మా ట్రస్ట్ తరఫున. ఇక్కడ చంద్రమౌళి నగర్లో లోక్సాయి గారు, గిరి గారు వీళ్ళ సహకారంతో ఇక్కడ మాకు క్యాంప్ కండక్ట్ చేయమని అడగ వాళ్ళ కోరిక మేరకు మా C E O Sitaram sir eye camp conduct చేయడం జరిగింది. ఇప్పటికి నలభై ఎనిమిది మంది చూపించుకున్నారు. వాళ్ళలో పద్దెనిమిది మందికి అద్దాలు కూడా రాసుకోవడం జరిగింది. మందులు కానీ, కంటి అద్దాలు కానీ, ఆపరేషన్లు కానీ మా ట్రస్ట్ వారి సహకారంతో అన్నీ ఉచితంగా చేస్తాము. కావున ఇక్కడ సక్సెస్ఫుల్గా మాకు సహకారం అందించిన సాయి గారికి, గిరి గారికి, మిగతా గ్రామ ప్రజలకి అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.